గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః. దక్షిణ కైలాసమైనటువంటి శ్రీకాళహస్తి మా గురువుగారు నిర్మలానంద గరిక వెంకట సుబ్బయ్య స్వాముల వారికి, నిర్భయానంద నాగయ్య స్వాముల వారికి మరియు సభలో ఉన్నటువంటి మహా పెద్దలందరికీ, ఉభయదాత అయినటువంటి కోటేశ్వరమ్మ గారికి మరియు ఇక్కడ ఉన్నటువంటి గురుభక్త జనం అందరికీ పేరు పేరున ద్వాదశి నమస్కారాలు అర్పించుకుంటూ ఈ యొక్క త్రిపురాంతకం రాజుపాలెం రావటం ఇది రెండోసారి ఈ కార్యక్రమానికి. పోయిన సంవత్సరం అనివార్య కారణాల వల్ల తొందరగా వెళ్ళిపోయినాము. ఈ సంవత్సరం సంపూర్ణంగా పాల్గొన్నాము. నాగయ్య నాయన గారు నిజంగా ఆయన చాటుకు పోయినారని అందరూ అనుకుంటున్నారు. ఈ యొక్క ఘట్టం యొక్క భావం ఏమంటే మనందరిలో ఉండి ఈ యొక్క ఆయన ఏదైతే తెలుసుకున్నాడో వాళ్ళ గురువు దగ్గర ఆ యొక్క రహస్యాలను మన చేత పలికిస్తున్నాడు. ఆయన ఎప్పటికీ శాశ్వతంగా ఉన్నాడు. ఇది యథార్థం. ఎందుకంటే వాక్యాలు పుస్తకాల రూపంలో, తత్వాల రూపంలో, కందార్థాల రూపంలో ఉన్నా వాటిని ఆచరణ రూపంలోకి మనం తెచ్చుకోవటమే నిజమైన గురుసేవ. ఆయనకిచ్చే నిజమైన ధనం ఏమిటంటే ఆయన చెప్పినటువంటి పలుకులు తిరిగి చెప్పటమే నిజమైన ధనం. ఆయనకిచ్చే గురుదక్షిణ. మనం ఇచ్చే రూపాయలు, మనం ఇచ్చే నమస్కారాలు కాకుండా ఆయన ఇచ్చిన వాక్కుల్ని తిరిగి అందరికీ పంచేదానికి మనం ప్రయత్నం చేయటమే నిజమైన ధనం. అది తత్వం రూపంగా కావచ్చు, కందార్థ రూపంగా కావచ్చు, మాట రూపంగా కావచ్చు, ఏ రకంగా అయినా కూడా గురువు ఇచ్చిన వాక్యాలు. ఇప్పుడు అమ్మగారు ఒక కందార్థం చెప్పారు. ఏమని? మొదల చలము నెరిగించద విదితముగా లేని ఎరుక వివరింతుపయన్ తుదకెరుకను విడిపించద మదిలో మరి నా మాట నమ్మి ఉంటివేని చంచల బుద్ధి మానుంటివేని పదుగురు నిన్ను చూసి భలే శభాష్ ఈ త్రోవ నీకెదురు లేదనేటట్టు ఇదిగో నేను చేసేదని ఆయన గురువు శిష్యుడు ఇద్దరు అన్యోన్యంగా వాళ్ళిద్దరూ ఉండేటప్పుడు చెప్పుకునే మాటలను అద్భుతంగా వివరించారు. అయితే ఆ యొక్క మా ద్వాదశి భావాన్ని పన్నెండు అక్షరాలతో చెప్పినటువంటి భావాన్ని మనం వస్తువుగా చూపించలేము, కానీ అంతటా ఉంది. ఇప్పుడు దానికి మనం ఒక చిన్న మాట అనుకోవాల్సి వస్తుంది. గాలి మనకు కనబడదు, కానీ ఉంది.
గాలి గాలిని చూపించంటే ఎవరు చూపించలేరు, కానీ ఉంది. ఆ విధంగా పరిపూర్ణ పరబ్రహ్మతత్వం అంతటా ఉంది, కానీ ఈ మాంసపు కండ్లకు కనబడదు. నువ్వు గురువు ఇచ్చే జ్ఞాననేత్రంతో చూడగలిగితే, అందుకునే అందుకే మహానుభావుడు చెప్పిన మాట ఏమంటే చూస్తూనే ఎరుక పారిపోవును అన్నారు. మరి ఆయన ఏదైతే చూపించినాడో దాన్ని చూస్తే అప్పుడు ఇది పారిపోతుంది. నోటి మాటలు కాదయా, ఆటపాటలు కాదయా, శ్రీ సచ్చిదానందుని కరుణయ అన్నారు. ఆ యొక్క ఇప్పుడు అమ్మగారు ఆమె భావాన్ని వ్యక్తం చేయటం కోసం కోటేశ్వరమ్మ తల్లి ఒకే మాట అంది, శరీరం అంతా ఉంది కానీ దీని లోపల నడిపించేది లేదు కాబట్టి ఇది మట్టి అయిపోతుంది. అందాక ఆ మట్టిని తినింది, అది పోయిందంటే మట్టి దీన్ని తింటుంది. ఆ మాటనే ఆమె వివరించారు. పాపం భావోద్వేగంతో ఆయాసంగా ఎంతో కష్టపడి చెప్పినారు. ఎందుకంటే ఈ మానవ జన్మ ఎత్తి మనం అన్ని జీవరాశుల మాదిరిగా అయ్యి ఆహారం కోసమే అంత వ్యవహారం అంతా చేసి లాస్ట్కి ఏమి లేకుండా ఏమి కాకుండా పోతాయి. కానీ మానవుడు చాలా తెలివైనోడు తెలివైనోడు కాబట్టి ఇతర గ్రహాలకు కూడా పోతున్నాడే కానీ ఈ గ్రహంలో ఎట్టొచ్చినాడు వీడు, ఎక్కడి నుంచి నడిపిస్తున్నారు, ఏంది వీడి కథ? అందరూ అయ్యో వాళ్ళ కళ్ళల్లో పడ్డానయ్యా, దిష్టి పడిపోయినాము అని అంటున్నారు. దానికి గుర్తిరిగేదానికి కన్ను ఒక పరికరం, చెవు ఒక పరికరం, మాట్లాడేది ఒక పరికరం. కళ్ళు చూస్తున్నాయి అనుకుంటు అనుకుంటారు అందరూ లోకంలో ఉండేవాళ్ళు. చూసేవాడికి కన్ను ఒక పరికరం మాత్రమే. వినేవాడికి ఇప్పుడు రెండుగా ఉన్నాయి, అన్నీ శక్తి ద్వయంగా రెండుగా ఉన్నాయి. రెండు కళ్ళు చేరి ఒక చూపునే చూస్తున్నాం, రెండు చెవులు చేరి ఒక మాటనే వింటున్నాం, రెండు చేతులు చేరి ఒక పనే చేస్తున్నాం, రెండు కాళ్ళు కలిసి ఒక నడకే నడుస్తున్నాం. అన్నీ రెండుగా ఉన్నాయి. దానికే లోకంలో చెప్పుకుంటారు అయ్యప్ప మాలేసుకుంటున్నాము అనేసి. ఆ యొక్క కేరళలో అయ్యా అప్ప అంటే ఇద్దరు కలయికతో వచ్చింది ఈ శరీరం అని. లోకంలో అందరం కూడా ఆ యొక్క స్త్రీ పురుషుల యొక్క కలయికతోనే వచ్చినాం. మనకందరికి కూడా తెలిసిన రహస్యం ఇది, బహిరంగ రహస్యం. బయటికి చెప్పేదానికి లేకపోయినా యథార్థంగా అందరికీ తెలిసిన రహస్యమే. ఆ విధంగా ఈ శరీరంలో కూడా ప్రాణం ఒకటి, అపానం ఒకటి రెండుగా ఉండి నడిపిస్తున్నాయి. ఎప్పుడైతే ఇది ఆ యొక్క డెబ్భై రెండు వేల నాడులు ఆ యొక్క మాతృగర్భంలో కనెక్షన్ ఉండేటప్పుడు అప్పుడు నిర్గుణంగా, నిర్గుణ బ్రహ్మంగా ఎటువంటి ఆలోచన లేకుండా నిర్గుణంగా ఉంది. ఎప్పుడైతే బయట వచ్చిందో, తనకు తాను కదలిక మొదలు పెట్టుకునిందో, ఇట్టి కదలికకి మొదలేదో పెద్దలు పలికిరని కృష్ణ ప్రభువులు కూడా చెప్పున్నారు. ఆ మాటనే ఆయన కందార్థ రూపంలో చెప్పున్నారు. అయితే ఎప్పుడైతే ఆ కనెక్షన్ కట్ చేస్తారో, కట్ చేసిన వెంటనే ఏడుస్తూ ప్రారంభిస్తాడు. ఎందుకంటే ఆ సెకండ్లోనే ఆకలి పుడుతుంది. ఆకలి పుట్టి ఆకలి కోసం కేకలేస్తాడు. కేకలేసి అప్పటి నుంచే మాయ ప్రారంభమవుతుంది. ఈ శరీరం నాదనుకునే మాయ అక్కడి నుంచే ప్రారంభమైంది. ఈ దీనికి మొదలేదో పెద్దలు పలికిరి, ఇది దీనికి ఏదో ఉంది మొదలని లోకమంతా కూడా ఆ బ్రహ్మ పుట్టిస్తున్నాడని, విష్ణు పోయిస్తున్నాడని, ఈశ్వరుడు లయం చేస్తున్నాడని ఆ భక్తి కుదిరే దానికోసం వేదాలు ఎన్నో చాటు మాటలు చెప్పింది. కానీ ఆ యొక్క వాక్యాలని మనం అనుభవంలోకి తీసుకొని మనం ఆ యొక్క కదలకుండా ఉండేటటువంటి స్థితిని మనం పొందేదానికోసం మన పెద్దలు ఆ యొక్క ద్వాదశిని చూపించి లేనెరుకను ఇది ఇప్పుడు మాట్లాడుకుంటా వ్యవహారం చేస్తూ ఉంటాం. ఇంకా ఇప్పటికో ఇంకా సేపటికో ఎప్పటికో ఒకప్పుడు గాఢ సుప్తి లేకపోతాం. మళ్ళీ అట్లే ఉంటామంటే మళ్ళా మెలకు వస్తుంది, మళ్ళా మెలకు వచ్చి వ్యవహారాలు చేసుకుంటుంటాం. ఈ విధంగా ఒకప్పుడు ఉన్నట్టుండి ఒకప్పుడు లేకుండా రకరకాలుగా మారుతూ ఉండే ఈ ఎరుక శాశ్వతమైంది కాదు. ఆ యొక్క గురువు ఏదైతే చూపించినాడో అదే శాశ్వతంగా ఉంది అని అనుభవంగా మనం సంసారంలోనే ఉంటూ వాళ్ళ మాదిరిగా మహాపెద్దల మాదిరిగా మనం సంసారాన్ని వదిలి మనం తా అడవులకు వెళ్ళి తపస్సు చేసుకోవాల్సిన అవసరం లేదు. అన్ని పనులు చేసుకుంటూనే భుక్తి కోసం చూసుకుంటూ సంసారాన్ని ఈదుకుంటూ సంసారంలో నువ్వు ఉండాలనే కానీ నీ లోపల సంసారం లేకుండా నువ్వు చూసుకునైనా అంటి అంటని లక్షణంతో నువ్వు ఉండు. మజ్జిగలోనే ఉంటుంది వెన్నపూస, ఒక్క రవ్వ కూడా మజ్జిగ దానికి అంటుకోదు. ఆ విధంగా నువ్వు సంసారంలోనే ఉంటావు. నీ లోపల సంసారం అంటించుకోకుండా నేను, నాది, నాకు అనే ఆ యొక్క మాయకి అంటుకోకుండా ఆ నేననే గుర్తిరిగే శరీరాన్ని గురువుకు దానంగా ఇచ్చి నువ్వు అహంకారం లేకుండా, లేనివాడు అంటే లేనిరుకంటే ఇదేందయ్యా ఇంత వ్యవహారం, ఇంత శరీరం ఉండి భోంచేస్తా ఇంత పనులు చేసుకుంటుండా లేన లేనోడా లేనెరుక అని అనుమానం రావచ్చు. కానీ నేను చేస్తున్నాను, నేను నడిపిస్తున్నాను, నేను తింటున్నాను అనే అహంకారం లేకుండా గురువుకి ఆ యొక్క గుర్తిరిగే శరీరాన్ని దానంగా ఇచ్చి మన లోపల గురువు ఏదైతే చెప్తాడో, ఏదైతే మంచి అనిపిస్తుందో, ఇతరులకి ఇబ్బంది లేని పదజాలంతో ఇతరులకి ఇబ్బంది కలిగించకుండా, అబ్బా వాళ్ళ గురువు దగ్గర చేరినారు, చక్కగా వాళ్ళ పనేదో వాళ్ళు చేసుకొని పోతున్నారని మనం ఏం తప్పు చేసినా కూడా గురువుకి వస్తుంది. ఎవడు రా నీకు నేర్పించింది గురువు అని ముందు ఆయనకు వస్తుంది. మనకు విద్య నేర్పించేది కాకుండా మనం చేసిన తప్పులకి ఆయన తిట్లు తినాల్సి వస్తుంది. అవునా కాదు నాయన? కాబట్టి లోకంలో మనం ఎట్లుండాలంటే ముప్పై రెండు పండ్ల మధ్యలో నాలుగు ఉన్నట్టు ఉండాలి. పొరపాటున ఏ పంటికి తగిలినా నాలుగుకే దెబ్బ వస్తుంది. ఆ విధంగా లోకంలో రకరకాల మతాల వాళ్ళు, రకరకాల వ్యవహారాల వాళ్ళు అందరూ ఉంటారు. పూజలు చేసుకునే వాళ్ళు అందరూ ఉంటారు. ఉన్నా కూడా వాళ్ళకి ఈ రహస్యం మనకే తెలుస్తాయి. గురువు చెప్పే రహస్యాలు వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఏమనుకుంటారు, కొయ్యి బొమ్మను తెచ్చి బొమ్మను చేసి అమ్మని చేసి ఈమె దేవుడని మొక్కుంటారు. మళ్ళా ఆ యొక్క మట్టి బొమ్మను చేసి వినాయకుడిని తీసుకొచ్చి పూజలు చేసి పెట్టి వాళ్ళే తింటారు, వాళ్ళే పూజలు చేస్తారు, ఇదే దేవుడు అనుకుంటారు. సరే, అంతవరకు కూడా మంచిదే, అరాచకం లేకుండా జరగని అని పెద్దలు పెట్టున్నారు. కానీ ఈ రహస్యాలు ఏవి బయట చెప్పుకోకుండా, గురువు చూపించుండే రహస్యాలు, గురువు చెప్పినటువంటి తత్వ రహస్యాలు చెప్పుకోకుండా, వాళ్ళ లోకం వాళ్ళ భక్తిని మనం డిస్టర్బ్ చేయ చేయకుండా మన యొక్క గురువు ఇచ్చినటువంటి భక్తిని మనం లోపల పెట్టుకో ఉండాలి. అందుకే అచలులు ఎలా ఉండాలంటే పాండవుల అజ్ఞాతవాసంలో వాళ్ళ వాళ్ళ పేర్లు కానీ, వాళ్ళ అధికారం కానీ, వాళ్ళ విద్య కానీ బయట పెట్టకుండా మారు వేషంలో ఉన్నారు. నిజ అచలులు ఆ విధంగా మారు వేషంలో ఉండాలి. ఇది పబ్లిక్గా చెప్పుకునేది కానే కాదు. అందుకనే సాయంకాలం పూట చెప్పుకొని అని చెప్పి మన గురుమండలి అయ్యగారి భావం ఎక్కడ చెప్పమన్నారంటే వెయ్యరా బేరి వెయ్యరా, అయ్యగారు ఇచ్చిన భావాన్ని గురుమండలిలో వెయ్యరా బేరి. ఇప్పుడు మనం పాడుకున్న తత్వాలన్నీ కూడా మహాపెద్దలు సూర్యుడి నుంచి, యాజ్ఞవల్క్య నుంచి, జనక మహారాజు నుంచి, శ్రీధర స్వామి నుంచి, శివరామ దీక్షితుల వరకు, ఇప్పుడు మన నాగయ్య స్వామి వరకు, మా గురువుగారైన నిర్మలానంద గరికి వెంకట సుబ్బయ్య స్వామి వరకు పెద్దల వాక్యాలు గురు గురు పరంపరగా వచ్చింది. ఆ వాక్యాలు మన గురుమండలిలో చెప్పుకోవాలనే కానీ మనం అన్ని దగ్గరలో చెప్పుకునే దానికి లేదు. దానికనే ఆకుల గురుమూర్తిని ఆయన ఒక మాట అంటాడు, నిజము చెప్పేనేని నిష్ఠూరమొచ్చును, చెప్పరాదు నిజము జగతి రుష్టు, అతి పరమరహస్యమైన అచల పరిపూర్ణంబు అఖిల జీవసంగ ఆత్మలింగ. నాయనా, రహస్యం అయితే ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు రహస్యం రహస్యంగా సంసారం గుట్టుగా ఏదో ఇంట్లో లోపల చేసుకుంటారు. కానీ ఇది పరమ రహస్యమైంది, దీని గురించి బయట చెప్పేదానికి లేదు. అందుకే సాధనలు అవసరం లేదంటే వాళ్ళకు వాళ్ళకు బాధపడతారు. అద్వైత సిద్ధాంతంలో ఉండి తపస్సు చేసుకునే వాళ్ళు భయంకరంగా కోపం వస్తుంది. అచలులు ఎప్పుడు మాత్రలు పెట్టుకొని మింగుకుంటుంటారు. వాళ్ళు అద్వైతులు ఉన్నారే, శరీరాన్ని అగ్గిలాగా మార్చుకుని ఎట్లుంటుంది ఎట్లుంటుందంటే వాళ్ళ పరిస్థితి, వాళ్ళు చెప్తేనే ఎరుక బయట పోతుంది, లేకపోతే ఎన్ని సంవత్సరాలైనా కూడా శరీరంలో నిలు నిలుపుకునేస్తారు. అంత శక్తి సంపాదిస్తారు వాళ్ళు. వాళ్ళ దగ్గర ఏ సాధన నీకెందుకంటే వాళ్ళ కోపం వస్తుంది. అందుకే యథార్థంగా నువ్వు ఎన్ని రోజులు విడిపెట్టుకున్నా ఒక రోజుకి వదలాల్సిందే కంపల్సరిగా. ఇది పోయేదే నాయనా, ఇది ఉండేది కాదు, ఇది లేనిరుక. కాబట్టి ఎప్పటికీ శాశ్వతంగా ఉండేది గురువు చూపించినటువంటి దైవమే, కంటికి కనబడకుండా ఉండేది అని చెప్పి చెప్తారు. ఈ రహస్యాలను బయట పబ్లిక్లో చెప్పేదానికి లేదు. ఎవరైతే తల వంచి గురువుకు తను మన ధనాలు దానంగా ఇస్తారో వాళ్ళ దగ్గర మాత్రమే ఈ రహస్యాలు చెప్పుకోవాలనే కానీ బయటంతా చెప్పేదానికి లేదు. అది గురు ద్రోహం అవుతుంది. బయట చెప్పు ఏ ఏం స్వామి ఏ బయట చెప్పేదానికి ఉన్నాయా? ఇవి రత్నాలు. మొత్తం మీద నాగయ్య నాయన మాత్రం అద్భుతంగా రత్నాలు తయారు చేసినారు. ఇక్కడ ఉండేటివన్నీ గట్టి గింజలే కానీ తొర్ర గింజలు మాత్రం కాదు. తొర్ర గింజలు అంటే గాలికి వెళ్ళి ఉంటాయి, నిద్రకి అలవాటు పడిపోయి వెళ్ళిపోయి ఉంటాయి. కానీ ఇప్పటి వరకు చాలా ఏకాగ్రతగా ఉండి ఇంత వ్యవహారం ఆనందంగా హాయిగా ఆ మహానుభావుని స్మరించుకుంటూ ఈరోజు గడపటం నిజంగా పరమానందంగా ఉంది. ఇట్లా దగ్గర రహస్యాలు చెప్పుకోవాలనే కానీ బయట ఎక్కడ చెప్పేదానికి లేదు. ఇప్పటి వరకు అంటే మన శివరామ దీక్షితులు, అప్పయ్య మంత్రి, తర్వాత భాగవత కృష్ణ ప్రభువులు, పీల్కాన్ లక్ష్మణ ప్రభువుల వరకు ఇది బ్రాహ్మణులకే ఉండింది ఈ విద్య. తరువాత పగడాల వెంకటేశ్వరరావు స్వామి నుంచి మన అందరికీ అంటే అన్ని కులాల వాళ్ళకి, వైశ్యులకి, శూద్రులకి, ఇతర కుల రాజులకి అందరికి కూడా వచ్చేటట్లు ఆయన ఆయన బయట వెదజల్లినాడు. అయితే ఇప్పటికి కూడా ఆ యొక్క ప్రాణము అపానం, అపానం అంటే శరీరాన్ని కాపాడే దానికోసం మనం తీసుకున్న నీళ్లు, ఆహారము ఇవంతా కూడా శక్తిగా మార్చి శరీర శక్తి సౌష్టం కోసం, శరీరం శక్తి ఉంటేనే కదా నువ్వు పని చేయగలుగుతావు. నువ్వు వింటున్నావంటే నీకు శక్తి ఉంటేనే వింటావు, నువ్వు చూస్తున్నావంటే నీకు శక్తి ఉంటేనే చూస్తావు, నువ్వు మాట్లాడుతున్నావంటే శక్తి ఉంటేనే మాట్లాడతావు. అవన్నీ కావాలంటే శరీరం ఆహారాన్ని శక్తిగా మార్చుకోవాలి. దీనికి ఈ అపానం అనే శక్తి జీర్ణం చేసి దాన్ని అన్ని భాగాలకు సమాన వాయువు ద్వారా అన్నిటికీ పంపిణీ చేస్తుంది. ఆ శక్తి రెండుగా విడిపోయింది. ఒకటి ప్రాణంగా అమ్మ చెప్పింది, ఎరుక ఒక దగ్గరైనా ఉంది, అరికాలు నుంచి తల వరకు ఆద్యంతం ఉంది అనేసి. ఈ ప్రాణం కూడా అట్లాంటిదే. అరికాల నుంచి పైన ఎంట్రుకల వరకు ప్రతి ఒక్క కొన్ని వేల నాడులు ఉన్నాయి. ఆ నాడులంతా కూడా ప్రాణం ఉంటేనే ఈ బొమ్మ కదులుతుంది, లేకపోతే కదలదు. ఈ ప్రాణాపాన వాయువుల్ని ఎవరైతే స్తంభింపజేసి ఏకాగ్ర చిత్తంతో నన్ను చేరుకోవాలనుకుంటారో వాళ్ళే నన్ను చేరుకుంటాడని కృష్ణ పరమాత్ముడు చెప్పినట్టు మకుటం పెట్టి ఆయన వ్యాసులు వారు రాశారు. వ్యాసులు భగవద్గీత రాసినప్పుడు ఆయన గురుసేవ చేయలేదు, కానీ శాస్త్రాలు పురాణాలు ఇవన్నీ కూడా పరిశోధించి ఆ మాట చెప్పినాడు. కానీ అది చెప్పే అంత సులభం కాదు. మన పెద్దలు సులభంగా నాయన నిన్ను చూచినేని తన్ను తా మరుచు, తన్ను చూచినేని నిన్ను మరుచు, నిన్ను తన్ను కన్నవాడే నిర్మల యోగి అని ఇంకొక సందర్భంలో చెప్పారు. ఆ విధంగా రెండుగా ఉన్నాయి ఇవి వ్యవహారం అంతా కూడా. ఇది సులభంగా ఏ సాధన లేకుండా నిన్ను సాధన చేసినా, వ్యవహారం చేసినా, మాట్లాడినా అన్నీ నడిపిస్తుంది, అన్నీ నడిపిస్తున్నది జ్ఞాత, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం ఇవన్నీ కూడా ఎరికేనైనా ఒకటే. దాంతోనే నువ్వు సూక్ష్మాతి సూక్ష్మంగా నువ్వు ప్రయాణం చెయ్యి. నువ్వు అదేమి వస్తువు కాదు మూట కట్టుకునేదానికి. వా ప్రాణం నిలిస్తే నీకు మనసు నిలుస్తుందని చెప్తారు. అది వస్తువు అయితే దో ఇది ఎత్తి బ్యాగ్లో పెడితే పక్కన పెడితే ఏడ పెడితే ఆడ ఉంటుంది. అది ఒక దగ్గర ఉండేది కాదు, కదులుతూ ఉంది. ఆ కదులుతూ ఉండేదాన్ని కదలలేకుండా చేయండి చాలు, సూక్ష్మాతి సూక్ష్మంగా చేయండి. ఇవన్నీ కూడా అనుభవ వాక్యాలు. ఇప్పుడు గురువుగారు ఇచ్చిన మంత్రాలు మంత్రము, మంత్రార్థము, తన్మంత్రార్థము, తన్మంత్ర ఐక్యం అని నాలుగు రకాలుగా పెట్టినారు. అదేవిధంగా స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరం, మహాకారణ శరీరం అని నాలుగు రకాలుగా పెట్టారు. దానికే గురువు ఇచ్చిన మంత్రాన్ని, ఫస్ట్ మంత్రాన్ని ద్వాదశి నాలుగు మార్గాలని కూడా చెప్పారు. మేము మహాపెద్దలు అందరూ కూడా చెప్పిన మాటే. ఎందుకు నాలుగు రకాలుగా చెప్పారంటే, ఇప్పుడు రామాయణంలో రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు అని నలుగురుగా పెట్టారు. ఎక్కడ కూడా మనం తీసుకుపోయేటప్పుడు కూడా నా నలుగురు నాలుగు పక్కల బట్టి తీసుకుపోతారు. ఎందుకు నాలుగుగా వచ్చినాయి? ఈ నాలుగు శరీరాల యొక్క వ్యవహారం ఏంది? ఇవన్నీ కూడా ఒకటేను అని చెప్పి ఒకటిని సున్నా చేసేదానికోసం అందరూ మన లోకంలో ఉండే ఆ యొక్క వేదంలో వాళ్ళందరూ కూడా ఓంకారానికే ముందు ప్రాధాన్యత ఇచ్చి ప్రతి ఒక్క మంత్రానికి ఓం గణేశాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం లక్ష్మీదేవే నమః అని ఓంకారాన్ని ముందు పెట్టుకున్నారు. మన మహాపెద్దలు ఏం చేసినారంటే ఆ ఓంకారానికి ముందే సున్న పెట్టించినారు. ఇప్పుడు దాపట బిందువు సున్న అయితే ఇప్పుడు బలుకునైనా చూస్తాము, ఆ ఓంకారానికి ముందు సున్న పెట్టుకుని దాన్ని చదవండి అన్నారు. ఎందుకు ఆ విధంగా చెప్ చెప్పినారు మహాత్ములు? వాళ్ళేమి అనుభవంతో చెప్పిన మాటలు అవి. ఇప్పుడు నడుస్తా వ్యవహారం చేస్తుండే ఈ ఓంకారం ఒక రోజుకి నువ్వు సున్న చేయొచ్చు, కదలని స్థితి నువ్వు తీసుకురావచ్చు. పాడుకునేదే కాకుండా చెప్పుకునేదే కాకుండా ఆచరణలో కూడా మనము ఆ స్థితి పూర్ణ స్థితి పొందాలి. అప్పుడే వాళ్ళకి ఇక తిరిగి జన్మ లేదు. ఆ రెండుగా ఉండేదాన్ని ఒకటి చేయటం, ప్రాణాపాన వాయువులుగా రెండుగా ఉండేదాన్ని ఒకటి చేయటం, ఒకటిని సున్నా చేయటం, అదే మన పని. కానీ అంతిమ లక్ష్యం ఒకటే. అంతిమ లక్ష్యం ఏమంటే ఇప్పుడు మన పూర్ణ సిద్ధాంతం అందరికీ సమ్మతమైంది. అంతిమ లక్ష్యం ఏమంటే కేవలాత్మస్థితి. ఆత్మగా ఉండి నువ్వు కదలుతా ఉండే నువ్వు కదలని స్థితి పొందేదానికోసమే ఈ విద్యలోకి వచ్చినాం. ఇన్ని తత్వాలు పాడుతున్నాం, ఇన్ని నేర్చుకుంటున్నాం. ఆ స్థితిని తెచ్చుకునేదే నీ పని. అందుకోసమే ఆ గురువుకి తల వంచి నువ్వు నీ యొక్క గుర్తెరిగే శరీరాన్ని నీ మాదిరిగే ఆయన భోంచేస్తున్నాడు, నీ మాదిరిగానే వ్యవహారం చేస్తున్నాడు, నీ మాదిరిగానే సంసారం ఉంది ఆయనకి. ఆయనకి నువ్వు తనువు మనసు ధనము ఇచ్చింది దేనికంటే ఆ యొక్క పూర్ణస్థితి కదలని స్థితి పొందేదానికోసం. ఇప్పుడు మనం పాడుకునే తత్వాలు ఇప్పుడు ఆయన జ్యోతి రూపంగా వెలుగుతున్నాడు అంటే ఆ స్థితి నువ్వు సంపాదిస్తేనే పాడుకోవచ్చు ఆనందంగా. ఆ స్థితి సంపాదించాలంటే కష్టపడితేనే వస్తుంది. ఇప్పుడు మనకు పొలంలో గింజలేసి వ్యవసాయం చేసి ఎంతో కష్టపడి వ్యవహారం చేయిందే ఇంటికి గింజలు రావు. ఆ మాదిరిగానే ఈ యొక్క గురు సిద్ధాంతంలో కూడా కష్టపడందే నీకు ఆ స్థితి రాదు.
కానీ స్వామి నిద్ర వస్తుంది.
నువ్వు అన్ని పనులు చేసుకుంటూ కూడా గురువాక్యాన్ని ఎప్పుడు మరవకుండా ఉంటే నీకు ఆ పూర్ణస్థితి సహజంగా వస్తుంది. దీంట్లో ఎటువంటి అనుమానం పడాల్సిన అవసరమే లేదు. ఈ విధంగా గురువునే దైవంగా నమ్మి ఆయన మన మాదిరి నడుస్తున్నాడు కదా, మన మాదిరి వ్యవహారం చేస్తున్నాడు కదా, ఆయన కూడా మన మాదిరిగా మనిషి అనుకుంటే ఈ బోధ అతకనే అతకదు అని చెప్తాడు మహానుభావుడు. కాబట్టి ఈ విధంగా మనం ప్రయత్నం చేసి ఆ యొక్క పూర్ణ స్థితి, కదలని స్థితి తెచ్చుకోవాలని, జన్మరాహిత్యం భ్రాంతి రాహిత్యం కలగాలని మరొకసారి నిర్భయానంద నాగయ్య స్వాముల వారికి ద్వాదశి ప్రణామాలు అర్పించుకుంటూ విన్న మీకు మహా పెద్దలందరికీ ద్వాదశి నమస్కారాలు. మా గురువుగారైన నిర్మలానంద గరికి వెంకట సుబ్బయ్య స్వామి శ్రీకాళహస్తి వారి పాదాలకు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై సద్గురు మహారాజ్కి.
జై.